ఈ సమ్మర్లో నేను పిల్లల కోసం చేసిన ఫ్రెష్ జ్యూసెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మీరు కూడా మీ పిల్లల కోసం తప్పకుండా ట్రై చేయండి. ముందైతే స్ట్రాబెర్రీ జ్యూస్ చేసేద్దామండి. అండ్ వీటికి మార్కెట్లో దొరికే ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ని తెచ్చేసుకొని నీటిలో ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి దానికి ఉన్న లీవ్స్ అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా కట్ అయిపోతూ ఉంటాయి. అండ్ దీన్ని బ్లెండర్లోకి తీసేసుకుని అండ్ మనం ఇందులో నేను పిల్లలు తాగుతారు కాబట్టి బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. అండ్ 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. సో పచ్చిపాలైనా యూస్ చేయొచ్చు, లేకపోతే కాచి చల్లార్చిన పాలైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడైతే హెరిటేజ్ మిల్క్ అయితే యూస్ చేశాను అనమాట. సో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి బాగా బ్లెండ్ చేస్తున్నాను. నేను నా జ్యూసర్ జార్ గురించి అయితే చెప్పాలండి, సూపర్గా ఉంది ఈ జ్యూసర్ జారు. ఎవరికైనా కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అమెజాన్ నుంచే పర్చేస్ చేశాను అనమాట. So finally strawberry juice ready అయిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసుకొని అండ్ ఒక బ్యూటిఫుల్ డిమార్ట్ నుంచి తెచ్చుకున్న గ్లాసెస్లో సర్వ్ చేస్తున్నాను అనమాట. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి మన ఫ్రెష్ స్ట్రాబెర్రీ జ్యూస్ని ఇలా ఫిల్ చేసేసుకొని ఇంటికి ఎవరైనా సమ్మర్లో గెస్ట్ వచ్చారనుకోండి, ఇలా సర్వ్ చేస్తే హ్యాపీగా తాగేస్తారు. అండ్ సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి.
నెంబర్ 2 గ్రేప్స్ జ్యూస్ చూద్దామండి. సో ఈ మధ్య మార్కెట్లో గ్రేప్స్ మీద బోల్డ్ అండ్ పెస్టిసైడ్స్ యూస్ చేస్తున్నారు. దానివల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అవి క్యాన్సర్ లాగా మారుతాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వెనిగర్ లేని వాళ్ళు సాల్ట్లో అయినా ఒక 5 మినిట్స్ అలా సోక్ చేసేసుకోండి, లేకపోతే ఫుడ్ వెనిగర్లో వేసేసి ఇలా ఒక 5 మినిట్స్ సోక్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే సపరేట్గా తీసేసుకోండి. అండ్
ఇందులో కొన్ని గ్రేప్స్ని నేను పక్కకు తీసేస్తున్నాను, హవిష అలాగే తింటుంది కాబట్టి. అండ్ మిగిలినవన్నిటిని కూడా మనం జ్యూస్ చేసేసుకుందాం. ఒక మిక్సర్ జార్లోకి ఇలా గ్రేప్స్ అన్నీ తీసుకొని యాజ్ యూజువల్ బ్రౌన్ షుగరే యూస్ చేస్తున్నానండి. అండ్ కొన్ని ice cubes and cooling water కూడా యాడ్ చేసేసి మనమైతే బాగా బ్లెండ్ చేసేసుకోవాలి. అండ్ యాజ్ యూజువల్ నా జ్యూసర్లోనే బ్లెండ్ చేస్తున్నాను అనమాట. సో బాగా బ్లెండ్ చేసిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అండ్ ఈ డస్ట్ అంతా తీసేసుకొని అండ్ ఫిల్టర్ చేసిన తర్వాత నేను ఈ జ్యూసర్ జార్ని మనం అలాగే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్లెండర్ లాంటి దాన్ని పక్కన పెట్టేసి దీనికి క్యాప్ ఒకటి ఇస్తారు, దాంతో మనం ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగొచ్చు అనమాట. సో పిల్లలు ఎలాగో హాఫ్ డేస్ కాబట్టి మధ్యాహ్నం ఇంటికి వచ్చే లోపు ఇలా ఫ్రెష్ జ్యూస్లు రెడీ చేసి పెట్టేసి అండ్ పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళకి కూల్ కూల్గా సర్వ్ చేస్తానన్నమాట. సో ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. అండ్ పిల్లలు వచ్చే టైంకి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ గ్లాసెస్లో, అంటే గ్రిప్ లేకుండా ఉంటే విరిగిపోతాయి కాబట్టి ఇలాంటి గ్రిప్ ఉన్న గ్లాస్లో అయితే వాళ్ళకి సర్వ్ చేసి ఇచ్చేసాను. అండ్ హవిషాకి గ్రేప్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. మా సన్నిగాడికి ఏ ఫ్రూట్ జ్యూస్ అయినా ఇబ్బందిగా తాగుతాడు, కానీ ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే కొన్నిసార్లు ఇష్టపడతారనమాట.
Number 3 juice rose milk అండి. ఇది నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. దీనికి మనం కాచి చల్లార్చిన పాలని యూజ్ చేయొచ్చు, లేకపోతే పచ్చి పాలని యూజ్ చేయొచ్చు. అండ్ ఈ రోజ్ షర్బత్ వచ్చేసి నేను ఎప్పుడు చెన్నై నుంచి తెచ్చుకునేదాన్ని, బట్ ఈసారి నాకు రిలయన్స్ మార్ట్లో అవైలబుల్లో ఉంటే తెచ్చేసుకున్నాను అనమాట. సో అండ్ యాజ్ యూజువల్గా బ్రౌన్ షుగరే యూజ్ చేస్తున్నాను. ఈ బ్రౌన్ షుగర్ యూజ్ చేసి రోజ్ మిల్క్ని అయితే చల్ల చల్లగా తాగడానికి కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేయాలి కదా. సో మా ఫ్రిడ్జ్లో అయితే ఆటోమేటిక్ ప్రెస్ చేయగానే బోల్డ్ అయిన ఐస్ క్యూబ్స్ వచ్చేస్తాయి. అండ్ వెంటనే ఇందులో బ్లెండ్ చేసేసుకుందాము. అండ్ బ్లెండ్ చేసిన తర్వాత tasty and juicy rose milk అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ కోసం ఒక గ్లాస్ తీసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసేసి రోజ్ మిల్క్ని అయితే సర్వ్ చేసేస్తున్నాను. And super tasty rose milk is ready. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.